హాయ్ అండి, అందరికీ శుభోదయం, శుభ శుక్రవారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఆ భగవంతుని ప్రతిరోజు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మో అమ్మో, నిన్న రెండే రెండు వీడియోలు పెట్టినా, ఎందుకంటే నాకు అస్సలు వీలు పడలేదు. నిన్న ఏమైందంటే నాకు మిషన్ వర్క్ ఎక్కువ ఉంది, ఇక వీడియోలు తీసి ఇంకా ఎడిట్ చేసి పెట్టేంత టైం కూడా లేక నిన్న రెండు వీడియోలతోటే స్టాప్ చేసిన అనమాట. కానీ ఎంతమంది నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారనేది నాకు మొన్న జ్వరం వచ్చినప్పుడు ఒకసారి తెలిసింది, మళ్ళీ నిన్న తెలిసిందనమాట. ఎన్ని మెసేజ్లు వచ్చినాయి అంటే వాట్సాప్లో, అక్క ఏమైంది వీడియోస్ పెట్టలేదు, ఫీవర్ వచ్చిందా, ఎట్లుందక్క, ఏమైందక్క అని చాలామంది మెసేజ్ చేసిర్రు, కాల్స్ కూడా చేసిర్రు తెలుసా. కానీ నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకేం కాలేదు, నేను మంచిగా ఉన్నా. కాకపోతే నాకు వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నిన్న కావాలని ఒక రెండే రెండు వీడియోలు పెట్టి ఇంకా వీడియోలు మొబైల్ పక్కకి పెట్టేసిన. ఎందుకంటే మీకు తెలిసిందే కదా, మనం మొబైల్ చేత పట్టినామంటే ఇంకేం పని చేయలేము, ఆ పని అక్కడనే ఆగుతుంది. అందుకోసమని ఇంకా పెండింగ్లో ఉన్నాయి చాలా అని బ్లౌజులు ఇది కొంచెం పక్కకు పెట్టేసిన అంతే. కానీ నాకు కూడా నిన్న పొద్దున్న రెండే రెండు వీడియోలు పెట్టినా, ఇక మీ అందరితోటి అసలు మాట్లాడక ఎన్నో రోజులైనట్టు, నేను వీడియోలు చేయక ఎన్నో రోజులైనట్టు అనిపిస్తుందండి నిజంగా చెప్పాలంటే. కానీ ఒక పక్క హ్యాపీగా ఉంది, ఇంతమంది నన్నుగా అభిమానిస్తున్నారా అనేది కూడా నాకు తెలుస్తుంది మెసేజ్ల ద్వారా. ఏమైందక్క వీడియోలు పెట్టలేదు, రెండో పెట్టిన, హెల్త్ ఎట్లుందక్క, అసలు మంచిగున్నావా అక్క, ఏందక్క అని పెడుతున్నారు. నిజంగా నేనైతే హ్యాపీ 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 ఫుల్గా. మీ అందరి ప్రేమ అభిమానాలు ఎప్పటికి ఇట్లనే ఉండాలని పొద్దు పొద్దున్నే కోరుకుంటున్నాను నేను. ఓకే, మరి టీలు కాఫీలు తాగారా? ఇదిగో ఇదిగో మన టీ అవుతుంది, ఇంకా నేను కూడా టీ తాగాలి. బాయ్ మరి, ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.